హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను బరువు ఎలా పెంచుకోవాలనేది నేను ఒక మంచి వీడియో పెట్టానండి. ఏమీ లేదండి, సింపుల్ పద్ధతిలో మనం లావుగా అవ్వడానికి నేను ఒక మంచి టిప్ చెప్తున్నానండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి మెడిసిన్ వాడకుండా నీట్గా మన ఇంట్లో ఉండే మంచి ఫుడ్ తోటే మనం లావు అయ్యే విధంగా చేసుకుందాం. అదేమీ కాదండి, ఉల్లిపాయ ఆనియన్ ఒక చిన్న ముక్కలుగా చేసుకొని కొంచెం బెల్లం, ఈ రెండు కూడా మిక్స్ చేసుకొని మనం పరభాగాన అంటే పడుకొని లెగిసిన తర్వాత బ్రష్ చేసుకుంటాం కదండి, అప్పుడు ఒక గ్లాసు నీళ్ళు తాగేసిన తర్వాత మనం ఆ బెల్లం ముక్క అండ్ ఉల్లిపాయ ముక్క కలిపేసి మనం తింటే మనం అలాగా ఒక నెల రోజులు ఇలా డైలీగా వాడితే మీకు ఆటోమేటిక్గా మీ బాడీలోనూ ఐరన్ పెంచుతుంది. బెల్లం అనేది ఐరన్ ఫుడ్డే కదండి, మీకు తెలిసిందండి. ఇలా నేను చెప్పే విధంగా తినండి. పరభాగాన నీళ్ళు తాగేసిన తర్వాత ఇలా నేను చెప్పే విధంగా తింటే మీరు చాలా అంటే చాలా లావు అవుతారు, చ చాలా స్లిమ్గా ఉంటారు, కలర్ కూడా వస్తుంది బాడీ అనేది. నెక్స్ట్ చాలా మంచిదండి. అలానే మనకి బెల్లం అనేది బెల్లం అనేది ఐరన్ ఫుడ్ కదండి, మీకు ఆటోమేటిక్గా తెలిసిందేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వీడియో ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్ ప్లీజ్.